స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు కూడా అంత స్పెషల్గా అడుగుపెట్టేశారు స్టేజ్ పైకి. ఇంకా ఈసారి ప్రత్యేకమైన గెస్ట్తో అయితే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేశారు బిగ్ బాస్ హౌస్లో. ఇంకా కలర్ఫుల్గా మారిపోయిన హౌస్లో కాస్త స్పైసీ స్పైసీగా యాడ్ చేస్తాను అంటూ నాగార్జున గారు అయితే ఫుల్గా ఫైర్లో అయితే కనిపించేశారు. ముద్దు ముద్దు మాట్లాడుతూ ముద్ద మందారం చెవులో పెట్టే తనుజ గారు లేగండి అంటూ నాగార్జున గారు సైతం తనుజని అయితే కౌంటర్ వేస్తూ లేపారు. ఆ సార్ చెప్పండి అంటూ ఎంతో డల్గా మాట్లాడుతుంది తనుజ ఇక్కడ. ఏంటమ్మా హౌస్ లోపల కారం ఏమైనా తగ్గిందా, కిచెన్లో మరంత స్పైసీని యాడ్ చేస్తున్నావు అంటూ నవ్వుతూనే పంచులు వేయడం మొదలుపెట్టారు. సార్ మీరు కూడా అలానే అంటున్నారా అంటుంది తనుజ. అవునమ్మా, మరి అంతమందిని తిండి విషయంలో కంప్లీట్ చేస్తున్నారు నీ కాడ, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆఖరికి పర్మనెంట్గా వద్దాం అనుకున్న శ్రీజ కూడా అన్నది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళింది బయటికి. అసలు ఏంటి నీ రేషన్ గోల చెప్పు అంటూ నాగార్జున గారు గట్టిగానే అడిగేసరికి ఏమాత్రం అటు ఇటు చూడకుండానే కంట్లో నీళ్ళు తిప్పుకుంది తనుజ. అమ్మ నిన్ను నేను ఏడమని అనడం లేదు, నోటితో సమాధానం అడుగుతున్నాను అంటూ ఇక్కడ అయితే నాగార్జున గారు కౌంటర్ మీద కౌంటర్ అయితే తనుజకి వేస్తున్నవి అన్నారు. నువ్వు ఎంతో బాగా ఉంటావు ఆడుతున్నావు అనుకుంటే నువ్వు ఏంటి తనుజ ఇలా చేస్తున్నావు, రేషన్ విషయంలో అందరూ కూడా కంప్లీట్ ఇచ్చారు, తనుజ రేషన్ విషయంలో సరిగ్గా చేసిందా లేదా, చేతులు ఎట్టండి అంటే ఇక్కడ అయితే తనుజ అయితే రేషన్ విషయంలో సరిగ్గా చేయలేదు అంటూ ఎవరు కూడా చేతులు అయితే ఎత్తలేదు ఇక్కడ.